సో హలో ఫ్రెండ్స్, అందరికీ good morning, welcome to balamani muchatlu. So అందరు ఎట్టున్నారండి? మేమైతే చాలా బాగున్నాం. సో ఈరోజు మేమైతే సినిమాకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. సో మా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళారు. మా జాహ్నవికి గాయత్రికి వాళ్ళకు ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయినాయి. S F A one exam start అయినాయి. మా జాహ్నవికి అయితే చెయ్యి నొప్పి కొంత తక్కువైంది. సో పట్టు అయితే తీసేసిన. నిన్న మండే రోజు కొంచెం నొప్పి ఉండే, ఇక తర్వాత నేను అందుకే బ్లాగ్స్ చేస్తలేను. సో పిల్లలకి ఎగ్జామ్స్ నడుస్తున్నాయి కదా, అందుకే వాళ్ళని ఏం డిస్టర్బ్ చేస్తలేను. ఈరోజు నేను మా బాలమని ఇప్పుడు టైం వచ్చేసి లెవెల్ అవుతుంది, సినిమాకి వెళ్తున్నాం. సో సినిమా పేరు వచ్చేసి లక్ష్మీ నరసింహస్వామి. సో సినిమా చాలా బాగుందంట, అందుకని చెప్పేసి నేను మా బాలమ్మ ఇద్దరం వెళ్తున్నాం. సో పిల్లల్ని తీసుకొని వెళ్దాం అనుకున్నా కానీ సో పిల్లలకి ఎగ్జామ్స్ నడుస్తున్నాయి, వాళ్ళు స్కూల్కి నుంచి రాగానే చదువుకుంటారు. సో వాళ్ళ టైం కుదురుతలేదు. అందుకని చెప్పేసి ఇప్పుడు వాళ్ళకి బాక్స్ ఇచ్చేసి నేను వాళ్ళని పోయి అట్లా సినిమా చూసేసి వస్తాం. ఓకేనా ఫ్రెండ్స్? వచ్చిన తర్వాత చెప్తాం సినిమా ఎట్లుంది. మా balamani కొత్త డ్రెస్ వేసుకుంది.
కొత్తదే కాదు, పాతదే.
ఇక చూడు, దండాలు లేక మేము ఏడ ఆడేసుకుంటున్నాం, <laughs> రేలింగ్ మీద ఆడేస్తున్నాం. మరి వర్క్ ఇంకొక two three two three days Saturday వరకు మా వర్క్ కంప్లీట్ అయిపోతుంది అని చెప్పిండు. సో సాటర్డే మాకు ఇస్తా అని చెప్పిండు. సో వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫుల్ హోమ్ టూర్ ఒకటి తీస్తా. సో ఖచ్చితంగా చూడండి. సో మా ఇంటీరియర్ మాత్రం చాలా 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 బాగుంది. సో మీకు అందరికి నచ్చుతుంది అనుకుంటున్నా. ఖచ్చితంగా మీకు అందరికి నచ్చుతుంది మా ఇల్లు అయితే, ఎందుకంటే మా balamani చెప్పినట్టు డిజైన్ చేపిస్తాం కాబట్టి ఇంటీరియర్ చాలా బాగుంది. నాకు నచ్చినట్టుగా, అంటే నేను ఒక డ్రీమ్ పెట్టుకున్నా ఇన్ని రోజుల నుంచి, ఇల్లు ఎట్లా కట్టుకోవాలి ఏంది, ఇంటీరియర్ ఎట్లుండాలి ఏంది అనేది. సో దానికి తగ్గట్టే డిజైన్ చేయించుకున్నా ఫ్రెండ్స్. చాలా బాగుంది ఇల్లు అయితే, ఎందుకంటే ఇన్ని రోజుల కష్టం, అందుకని చెప్పేసి ఇన్ని రోజులు వెయిట్ చేస్తున్నాం. సో ఎందుకంటే ఒక్కొక్క ఇల్లుని రిపేర్ అయిపోయలేము, ఒక్కొక్క ఇల్లు కట్టలేం కాబట్టి అందుకే మొత్తం కంప్లీట్ అయిపోయిన దాకానే పైకి వెళ్దామని ఫిక్స్ అయినాం. ఇంకొక టూ త్రీ డేస్ అయితే కంప్లీట్ అవుతుంది. మరి
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ morning.
మా balamani kitchen అయితే ఆమెకు నచ్చినట్టు కట్టించుకుంది. ఓకేనా? పైకి వెళ్ళాక చూపిస్తాం మీకు. అంతా అయిపోయినాక ఇల్లుకి రిబ్బన్ కట్ చేస్తాం. రిబ్బన్ కట్ చేసినప్పుడు వీడియో షూట్ చేస్తాం. ఎంటీ టూర్ తీస్తా. తాళం వేసినావా? వాళ్ళు మన సినిమా ఒక మస్తు రోజులైంది. లాస్ట్ సినిమా ఏదేమన్నా?
లాస్ట్ సినిమానా? కుబేరా కాదు, పాతదే పాతదే.
అరే కొత్త డ్రెస్ కదా ఇది. ఇప్పుడే అది నేను కవర్ దగ్గర తీసినావు. ఓకే ఫ్రెండ్స్, పోతున్నాం, బాయ్. స్కూల్ దగ్గరికి వెళ్ళి బాక్స్ ఇచ్చేసి అటు నుంచి అటు లెవెల్ ట్వంటీకి షో ఉంది మిరాజ్లా.
ఫ్రెండ్స్, మా జాహ్నవికి గాయత్రికి స్నాక్స్ తీసుకుంటున్నాం. మా జాహ్నవికి గ్రీన్ యాపిల్ అంటే ఇష్టం. సో జాహ్నవి గాయత్రికి ఇద్దరికి గ్రీన్ యాపిల్ తీసుకుంటున్నాం. ఎందుకంటే ఫైవ్ థర్టీ వరకు ఉంటారు కదా, మధ్యలో జాహ్నవి ఫోర్ థర్టీకి కిందికి వచ్చి తింటుంది అనమాట. మా జాహ్నవి వాళ్ళ స్కూల్ దగ్గరికి వచ్చేసినాం. సో ఇప్పుడే మా balamani బాక్స్ తీసుకెళ్ళింది. సో టైం వచ్చేసి లెవెల్ అవుతుంది. మా షో వచ్చేసి లెవెల్ ట్వంటీకి. ఇప్పుడు ఫైవ్ టెన్ మినిట్స్ మేము వెళ్ళిపోవాలి ఇప్పుడు అడిగి. సో అలా ఫ్రెండ్స్, ఇప్పుడే మాల్కి వచ్చేసినాం. సో మేము ఎప్పుడు ఈ డీమార్ట్లోకి వస్తాం. సో దీనిపైనే సినిమా హాల్ ఉంటుంది, A to A. So friends, ఇప్పుడే మిరాజ్లోకి ఎంటర్ అయినాం. ఎవ్వరు లేరు, సైలెంట్గా ఉంది. వీకెండ్ కదా, వెనస్డే కాబట్టి ఖాళీగా ఉంది. సో థియేటర్లో చూస్తాం ఎంతమంది ఉన్నారు. స్క్రీన్ త్రీ, ఇదే స్క్రీన్ త్రీ. నడు, ఏం చూస్తున్నావు టార్చ్. సో ఫ్రెండ్స్, నేను త్రీ డీ టికెట్లు బుక్ చేసిన.
అతని పరమశత్రువుని నాశనం చేసి దేవతలను తనకు దాసోహం చేసుకోవాలి.
సో మాకు త్రీ డీ గ్లాసెస్ ఇచ్చారు. ఇప్పుడు పెట్టుకో త్రీ డీ
వారిని సాటిలేని యోధులుగా తీర్చిదిద్దాడు.
త్రీ డీ పెట్టుకోరు అది.
స్వల్పకాలంలోనే ఈ ఇద్దరు సాన్ని సృష్టించి అందరినీ భయభ్రాంతులకు గురి చేశారు.
అయ్యా. సో హలో ఫ్రెండ్స్, ఇప్పుడే మా సినిమా చూసేసినాం. సినిమా మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంది. ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. సో మేము ఇప్పుడు చెట్ల షాప్కి వచ్చినాం. మా ఇంట్లో తులసి చెట్టు లేదు, అందుకని చెప్పేసి తులసి చెట్టు లేకపోతే ఇల్లు ఇల్లే కాదు. సో ఈరోజు చాలా మంచి రోజు అంట తులసి చెట్టు తీసుకోనికే, అందుకే తులసి చెట్టు తీసుకోనికి వచ్చాం. అంకుల్ తులసి చెట్టు ఇరా, తులసి చెట్టు, ఈ చెట్టు బాగుంది. అదేం తీసుకుందామే మళ్ళా తొట్టి ఇదా? ఏ ఇది వద్దు, ఇప్పుడు మామూలుగా ఏం తీసుకుందాం మనం పైకి పోయినప్పుడు వేరే తీసుకుందాం. కానీ ఏడున్నా తులసి చెట్లు?
ఇంకేం కావాలి?
కుండి ముంగట ఉందా? ఏది చెట్టు
కాదు, కుండి సైజ్ చూసుకున్నాను.
ఏమో పట్టుకో అంతే, ఎర్రమాటి ఏంటి దాంట్లో. సో ఫ్రెండ్స్, తులసి చెట్టు అయితే తీసుకున్నాం మేము. మంచిగా బిల్డింగ్ పై పైన ఫస్ట్ ఫ్లోర్ అయినాక ఇలాంటివి తీసుకుంటాం ఫ్రెండ్స్. ఇలాంటివి తీసుకుని ఇలా మంచి చెట్లు పెడతా.
ఇవి తీసుకుంటావా చెట్లకు?
ఏంటి అవి?
అదేనే ఎరువు.
ఎరువా? ఏ వద్దే ఉన్నాయా. సో హలో ఫ్రెండ్స్, ఇప్పుడే మేము ఇంటికి వచ్చినాం. ఇప్పుడు మేము ఇక్కడ తులసి చెట్టు అయితే ఇక్కడ పెడుతున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు దానికి అది పీట. ఫ్రెండ్స్, ఇంట్లోకి వచ్చినాక మేము ఫస్ట్ టైం తులసి చెట్టు పెట్టుకుంటున్నాం కదా. కొంచెం పసుపు కుంకుమ వేసి ఇక బాగా తులసి చెట్టు ఉందంటే ఇక రోజు పూజ చేసుకుంటుంది ఇక. సో హలో ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మా ఇంట్లో తులసి చెట్టు అయితే పెట్టేసినాం ఫ్రెండ్స్. ఇక మొత్తం బొట్లనే పెట్టేసినాం balamani, అట్నే అగరబత్తి గిట్ట ముట్టించేసినాం. ఇక రేపటి నుంచి తులసమ్మకు డైలీ పూజలు అయితే ఉంటాయి మా ఇంట్లో.